అందరికీ నమస్కారం. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుని ఆరాధించే వారికి కష్టాలు వస్తాయి, అసలు పూజలే చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు నారదుల వారు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించారు, స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు నిత్యం మీ నామస్మరణలో ఉన్నవారికి దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగర్బత్తి కూడా వెలిగించరు, ఎవ్వరికి ఏ దానం చెయ్యరో, కానీ అలాంటి వారికి సుఖాలను ఇస్తున్నారని అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడితో ఏం చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడితో ఇలా అన్నారు, నారద, మన ఇద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలోకి వెళ్ళి సంచరించి వద్దామా అని అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు బ్రాహ్మణ వస్త్రాలను ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి విష్ణువు ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇస్తారా అని అడగ్గా, ఆ ఏంటి యజమాని ఆయన సేటు బయటకు వచ్చి ఏంటి అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు అంటారు, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగ్గా, దానికి సేటు, మీ బాబు సొమ్ము ఏమైనా ఇక్కడ దాచారా, ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటాడు. మేము యాచకులము, భిక్ష అడుగుతున్నాము, వెళ్ళు వెళ్ళు వెళ్ళండి అని బయటకు తోసేస్తాడు ఆ సేటు. నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని బయటకు తీసుకువచ్చి, సేటు అంత అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేదు, అతన్ని మీరు శపించండి అని కోరాడు. శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి లేపి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇచ్చారు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని ఇలా అన్నారు, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నారు, అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలని అంటారేమిటి స్వామి అనగా, దానికి స్వామి పద వెళ్దాం అంటారు. అలా వారు ముందుకు వెళ్తుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంది. అక్కడికి వెళ్ళి మాతా భిక్షం అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినటానికి ఏమైనా పెట్టమని అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంటిలో తినటానికి ఏమీ లేదు, నాకు ఒక ఆవు ఉంది, ఆవుకి నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజు పాలు ఇస్తుంది, ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారిని ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకువచ్చింది. అప్పుడు నారదులు వారు, స్వామి, అంత మంచి తల్లి మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దానిలో మనకు ఆకలి తీర్చాలని అనుకొని పాలిచ్చింది, కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు, ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలని దీవించాడు. నారదుడు అంటారు, ప్రభువు, నీ స్వరూపం నాకు నచ్చడం లేదు, ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికి ఏమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలని దీవించారు. ఆ తల్లి దగ్గర ఉన్న ఒక్క పాలను కూడా, ఆవు పాలను కూడా మీకు ఇచ్చి ఆకలి తీరిస్తే ఆవు చనిపోవాలని దీవిస్తారని అంటాడు. దానికి స్వామి ఇలా అంటారు, నారద, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేకపోతున్నావు అని అంటారు. స్వామి, మీ లీలలు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, మీరే చెప్పండి స్వామి అని అంటారు నారదులు. దానికి స్వామి ఇలా అంటారు, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణ చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమను పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ సేవ చేసుకుంటుంది. చనిపోయే సమయంలో కూడా బాధపడుతుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణువు వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోక ముందే ఆవు చనిపోవాలని చెప్పాను అని అన్నారు శ్రీ మహావిష్ణువు. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అయితే అర్థమైంది, మరి ఆ సేటుకు ఎందుకు ధనం రావాలని వరం ఇచ్చారు అని అడగ్గా దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వదించాను. ఆ ధనాన్ని మూటలు మూటలుగా కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలకు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు. అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆ దైవానికే తెలుసు. మనం ఎప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవనామ స్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికీ మీ వెంట ఆ దైవం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.